ఈ పత్రిక రాసింది ఎవరు, ఎవరికి రాశారు, ఏ సందర్భంలో రాశారు అనే సంగతి కొంచెం మీకు అంత దైవ సేవకులు కనుక మీకు ఒక ఇంట్రొడక్షన్, ఆ విషయాన్ని కొంచెం మీకు వివరించి చెప్పాలని నేను ఆశిస్తున్నాను. దైవజనుడైన పౌలు రోమా పట్టణంలో ఒక చెరసాలలో ఉన్నప్పుడు ఈ పత్రిక రాశారు. చెరసాలలో ఉన్నప్పుడు నేను ఆ చెరసాలకు వెళ్ళాను రోమా పట్టణంలో. అంటే నేను నేరం చేసి వెళ్ళలేదు, చూద్దామని వెళ్ళాను. ఆ చెరసాల ఎలా ఉంటుందో చూద్దామని ఇటలీ వెళ్ళినప్పుడు రోమా పట్టణంలో ఆ చెరసాలకు వెళితే పౌలు శీలాలు ఇంకా అనేక మంది దైవజనులు బంధించబడినటువంటి జైలు అది. ఆ ఆ లోపలికి వెళ్ళి దాన్ని చూడాలని ప్రయత్నం చేసినప్పుడు లోపలికి వెళితే లేచి నిలబడలేకపోయా. అంటే ఇంతెత్తే ఉంది, లేచి నిలబడలేము. తర్వాత ఆ కూర్చోవచ్చు కానీ దాంట్లో కాళ్ళు చాపి పడుకోలేము. అంతే, అంత ఇరుగ్గా ఉంటుంది అనమాట. కాళ్ళు చాపి పడుకోలేము, లేచి నిలబడుకోలేము. అలాంటి ఒక సెల్, అలాంటి ఒక ఆ చెరసాల గదిలోనే ఆ దైవజనుడైన పౌల్ని ఉంచారు. బొండ కొయ్యలతో బిగించి ఉంచారు. ఆ ఎదుట ఆ గేటు ముందు ఆ సిపాయిలు శిరస్త్రాణం పెట్టుకొని, కవచాన్ని ధరించుకొని, జోళ్లు తొడుక్కొని, ఈట చేతిలో పట్టుకొని ఆ బయట ఇద్దరు మనుషులు అలా నిలబడి ఉంటారు ఎప్పుడు. వాళ్ళని చూస్తూ ఆరో అధ్యాయాన్ని రాశాడు ఆయన. వాళ్ళని చూసి ఆరో అధ్యాయం రాశాడు. వాళ్ళు శిరస్త్రాణం పెట్టుకున్నారు, కవచం పెట్టుకున్నారు, కత్తి పెట్టుకున్నారు, చెప్పులు తొడుక్కున్నారు, వాళ్ళు సిద్ధ మనసుతో ఉన్నారు, బెల్ట్ కట్టుకున్నారు. ఇవన్నీ చూసి దాన్ని పోల్చి ఎఫెసీలో ఉన్న పట్టణానికి రాశాడు. ఆయనకి ఇంకో సంగతి కూడా మీరు ఈ పత్రికలో చూస్తారు. ఆయనకి ఏథెన్స్లో ఉన్నటువంటి చిన్నాసియా ప్రాంతంలో చిన్నాసియా ప్రాంతంలో ఉన్నటువంటి ఏథెన్స్లో ఒలింపిక్, ఇప్పుడు ఒలింపిక్ అని అంటున్నామే, అలాంటి స్పోర్ట్స్ అన్ని అక్కడే ప్రారంభమయ్యాయి. ఈ ఒలింపిక్స్ పునాది ఏథెన్స్, చిన్నాసియా. అక్కడ ఓపెన్ థియేటర్స్ లో జరుగుతున్న ఆటల పోటీలంతా ప్రతిసారి ఈయన పోయి చూస్తుండేవాడు. దైవజనుడైన పౌలుకి చాలా ఇంట్రెస్ట్ అది, ఆటల పోటీలు. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన ఏమని రాస్తున్నాడు తెలుసాను పత్రికల్లో. అవన్నీ చూసిన తర్వాత, అరేరే ఇంత ప్రయాసపడ్డారు, ఇంత కష్టపడ్డారు, ఇంత జయాన్ని సాధించారు, వీళ్ళకి ఒలివాకులతో కిరీటం పెట్టారేంటి?
గెలిచిన వాళ్ళకి ఒలివాకులతో కిరీటం పెడతారు. అది ఒలింపిక్స్ లో ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యమైన అంశం. ఈవెన్ టుడే, ఈ రోజు కూడా అలాగే చేస్తున్నారు. ఈ రజతాలు, ఈ ఈ ఈ తర్వాత కాస్యాలు ఇవన్నీను ఆ తర్వాత తర్వాత చోటు చేసుకున్నాయి. అయినా ఈ రోజు కూడా గెలిచిన వాళ్ళకి ఒలివాకులు పెట్టడం, కిరీటం పెట్టడం సహజం. అది వాళ్ళ ఆనవాయితీ. అప్పుడు వాళ్ళు పెట్టేవాళ్ళు. అప్పుడు నేను ఒక్కసారి ఆలోచించి ఏమన్నాడు తెలుసా? అరే, వాడిపోయిన కిరీటం పెడుతున్నారేమిటి, మనకైతే వాడబారిన కిరీటం అన్నాడు. చూశారండి, ఆయన ఏదైతే చూస్తున్నాడో ఆ చూస్తున్న ప్రతిదాన్ని స్పిరిచువలైజ్ చేసి ఆత్మీయతలోకి మార్చి దేవుని బిడ్డలకు ఉపదేశించటం ఆయన యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఆ సహజ ధోరణి, పద్ధతి. ఏది చూస్తున్నాడో దానిని చెప్పడం, దానిని వివరించడం, దాన్నే పోల్చడం. కాళ్ళ కింద కొంచెం మెత్తగా ఉంది, తీసేది దాన్ని కొంచెం అట్లా నడుస్తుంటే నాకు బ్యాలెన్స్ కుదరట్లేదు, కొంచెం కొంచెం thank you. ఇప్పుడు బాగుంది. ఆ అది ఆయన సహజంగా చూస్తున్నది చెప్పడం. ఆయన జైలుకు ముందు నిలబడిన వాళ్ళతో వాళ్ళని చూసి రాయడం. తర్వాత ఆయన చూస్తున్నటువంటి స్పోర్ట్స్ లో అందరూ పరిగెత్తుతున్నారు, ఒక్కడే బహుమతి పొందుతాడు అని. ఏ పరుగు పందానికి వెళ్ళేటప్పుడు, ఆ మల్ల యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాడు ఎన్నో రోజుల నుంచి అభ్యాసం చేస్తాడు. అలాగే స్పిరిచువల్ గా, ఆత్మీయంగా ఒక పోటీకి వెళుతున్నట్టుగా మనం అభ్యాసం మన జీవితాలు చేయాలని ప్రతిదీ చూస్తున్న వాటికి దగ్గరగా, అణువుగా ఆయన ఆ కార్యక్రమాల్ని ఆ ఆత్మీయంగా మనకు హెచ్చరించడం ఆయన అలవాటు. అదే ఈ ఎఫెసీ పత్రికలో మనం కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చూస్తాం. చూడండి, ఈ పత్రిక ఎందుకు రాశాడంటే, ఎఫెసీ నుంచి కొంతమంది జైల్లో ఉన్న వ్యక్తిని చూడాలని వచ్చారు. వచ్చిన తర్వాత ఎఫెసీలో ఉన్న సంఘం విషయం ఏమిటి అని అడిగాడు. ఈయన అడిగినప్పుడు వాళ్ళు సంఘ స్థితులన్నీ, పరిస్థితులన్నీ, సంఘంలో ఉన్న పరిస్థితులన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళకి ఉత్తరం రాస్తున్నాడు. అక్కడ పరిస్థితులన్నీ తెలిసిన తర్వాతనే ఉత్తరం రాస్తున్నాడు, జైల్లో నుంచి రాస్తున్నాడు. అది పెన్తో రాశాడు, పుల్లతో రాశాడు, ఇంకుతో రాశాడు, రక్తంతో రాశాడు, కానీ కాదు కానీ మొత్తం మీద రాశాడు. ఆ పరిస్థితిని బట్టి రాశాడు.